రైట్, ఇక ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఘటనలో ఐదుగురు మావోయిస్టులు మృతి చెందారు. ధర్మతాళ్లగూడెం అటవీ ప్రాంతంలో భద్రతా దళాలకు పోలీసులకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. రైట్, ఇక ఇదే విషయం గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్, చెప్పండి, అంటే ఎన్కౌంటర్ లో ఐదుగురు మావోయిస్టులు మృతి చెందినట్టుగా తెలుస్తోంది. అంటే వాళ్ళ పేర్లు ఏమైనా తెలిసాయా? అసలు ప్రస్తుతం ఇంకా జరుగుతూనే ఉందా ఎన్కౌంటర్? ఎలా ఉంది అక్కడ పరిస్థితి?
ఎదురుగా ఛత్తీస్గఢ్ రాష్ట్ర వ్యాప్తంగా యుద్ధ మేఘాలు అనుకున్నాని చెప్పవచ్చు. ఛత్తీస్గఢ్ ఇటు ములుగు, వజోడి, వెంకటాపురం సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న కర్రెగుట్ట అడవులను మాత్రానికి గత డెబ్బై రెండు గంటలుగా భద్రతా బలగాలు ఇటు స్టేట్ సంబంధించిన ఛత్తీస్గఢ్ రాష్ట్ర సంబంధించిన ఆ భద్రతా బలగాలతో పాటుగా ఇటు కేంద్ర బలగాలు కూడా సిఆర్పిఎఫ్, ఎస్టీఎఫ్, కోబ్రా దళాలతో పాటుగా ఛత్తీస్గఢ్ సంబంధించిన డిఆర్జీ జవాన్లతో పాటు ఛత్తీస్గఢ్ సంబంధించిన ప్రత్యేక దళాలు భద్రతా బస్తర్ ఫైటర్స్ తో కూడా కూంబింగ్ నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. దాదాపు ఛత్తీస్గఢ్ రాష్ట్ర వ్యాప్తంగా Telangana ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతాల్లోని కర్రెగుట్ట అడవులను కూడా పూర్తిగా జల్లెడపడుతున్నట్టుగా తెలుస్తుంది. దాదాపు డెబ్బై రెండు గంటలుగా పైనుంచి రాకెట్ లాంచర్లతో కూడా పైనుంచి బాంబులు కూడా కిందికి అడవి అడవిలోకి విసురుతున్నట్టు కూడా భద్రతా బలగాలు తెలియజేస్తున్నాయి. Telangana, ఛత్తీస్గఢ్ సంబంధించి ఒరిస్సా, మిగతా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన మావోయిస్టు అగ్ర అగ్రనేతలు కూడా కీలక నేతలు, తల తల ఈ ఇతర పార్టీ లీడర్లు, క్యాడర్లు కూడా కీలకమైన నేతలు మొత్తం సుమారు వెయ్యికి మందికి పైగా కర్రెగుట్ట అడవులను స్థలావకాశం చేసుకొని అక్కడ తలదాచుకుంటున్నా కూడా తెలుస్తుంది. దాదాపు ఈ కర్రెగుట్ట అడవులను కనుక పూర్తిగా మట్టుబెట్టగలి కర్రెగుట్ట అడవుల్లో తలదాచుకున్న మావోయిస్టులను మట్టుబెట్టగలిగితే ఆ మావోయిస్టులపై కూడా భద్రతా బలగాలు పూర్తిగా పైచేయి సాధించినట్టు కూడా సాధించినట్టు సాధించినట్టుగా తెలుస్తుంది, సాధించవచ్చని తెలుస్తుంది. దాదాపు ఇప్పటికే Telangana ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో దాదాపు మకాం వేసి ఈ ఛత్తీస్గఢ్ సంబంధించిన అదనపు డీజీ, అదనపు డైరెక్టర్ జనరల్ వివేకానంద సిన్హాతో పాటు సిఆర్పిఎఫ్ ఐజీ రాకేష్ అగర్వాల్, దాంతో పాటు బస్తర్ ఐజీ సుందర్ రాజ్ తో పాటుగా Telangana సంబంధించిన ఆ స్పెషల్ దళాలు, దాంతో పాటు ఇక్కడ నుంచి దళాలు కూడా పూర్తిగా కర్రెగుట్ట అడవులను కూడా పూర్తిగా చుట్టుముట్టినట్టు తెలుస్తుంది. సుమారు డెబ్బై రెండు గంటలుగా కూంబింగ్ నిర్వహిస్తున్న పరిస్థితులు కూడా ఉంది. తాజాగా బీజాపూర్ సంబంధించిన ఆ ధర్మతాళ ధర్మతాళ ఏరియా ప్రాంతంలో సుమారు ఆరుగురు మావోయిస్టులు కూడా తాజాగా మృతి చెందారు. ఆరుగురు మావోయిస్టులు కూడా ఆ ఆరుగురు మావోయిస్టులు మృతి చెందగా ఇద్దరు భద్రతా బలగాలకు సంబంధించిన కూడా ఇద్దరికి జవాన్లకు కూడా గాయాలైన వారి గాయాలైన జవాన్లు మాత్రం బీజాపూర్ ఆసుపత్రికి తరలించి చికిత్స నిమిత్తం బీజాపూర్ ఆసుపత్రికి తరలించినట్టు కూడా తాజాగా తెలుస్తుంది. దాదాపు కర్రెగుట్ట అడవుల్లో కూడా పూర్తిగా ఎన్కౌంటర్ మాత్రం దాదాపు డెబ్బై రెండు గంటలుగా సుదీర్ఘంగా కొనసాగుతున్నట్టు కూడా తెలుస్తుంది. సుమారు దీంట్లో మూడు వేల మంది భద్రతా బలగాలు, కేంద్ర బలగాలతో పాటు రాష్ట్ర బలగాలు, Telangana, ఆంధ్రప్రదేశ్ తో Telangana తో పాటు ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు సంబంధించిన డిఆర్జీ, బస్తర్ ఫైటర్స్ తో పాటు కేంద్ర బల సిఆర్పిఎఫ్, ఎస్టీఎఫ్, కోబ్రా దళాలు కూడా పూర్తిగా కర్రెగుట్టాలను కూడా చుట్టుముట్టి అణువణువు శోధిస్తున్నట్టు కూడా పూర్తిగా తెలుస్తుంది. ప్రస్తుతం తాజాగా ఇప్పటి వరకు ఉదయం ఆరు గంటల తెల్లవారుజామున ఆరు గంటల నుంచి మొదలైన కూంబింగ్ లో ఇప్పటి వరకు ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారు. ఆరుగురు మావోయిస్టులు కూడా ఇద్దరు కీలక వ్యక్తులు కూడా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. దాంతో పాటుగా ఒక మహిళా మావోయిస్టు కూడా దీంట్లో మృతి చెందినట్టు కూడా తాజాగా తెలిసిన సమాచారం. దీనికి సంబంధించి ఇప్పటికి కూడా telangana సరిహద్దుల్లోనే పూర్తిగా కర్రెగుట్ట అడవులు, ఈ ములుగు ఏరియా సరిహద్దు ప్రాంతాల్లో కూడా కర్రెగుట్టల రేడియస్ ప్రాంతాల్లో కూడా పూర్తిగా హెలికాప్టర్ల ద్వారా కూడా శోధిస్తున్నట్టు, దాంతోపాటు పైనుంచి కూడా రాకెట్ లాంచర్లు కూడా కిందికి విసురుతూ మావోయిస్టుల స్థావరాలను కూడా చెల్లాచెదురు చేయడమే వాళ్ళ లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలుస్తుంది. వీటన్నిటి కూడా telangana ఛత్తీస్గఢ్ రాష్ట్రం సంబంధించిన అదనపు డైరెక్టర్ జనరల్ వివేకానంద సిన్హాతో పాటు సిఆర్పిఎఫ్ సంబంధించిన I G Rakesh Agarwal, Bastar range I G P Sundarraj నేతృత్వంలో సుమారు మూడు వేల మంది బలగాలు మొత్తం పూర్తిగా కర్రెగుట్ట అడవులను మొత్తం క్షుణ్ణంగా కుమ్మింగ్ చేస్తున్నారు. ప్రస్తుతానికి ఆరుగురు మావోయిస్టులు మృతి చెందినట్టు కూడా తెలుస్తుంది. దుర్గా
అయితే రజనీకాంత్, మనం చూస్తూనే ఉన్నాం మావోయిస్టుల ఏరివేత లక్ష్యంగా కర్రెగుట్ట అడవుల చుట్టూ మరి పోలీసులు మోహరించారు, అలాగే కూమింగ్ చేస్తున్నారు అంటున్నారు. అయితే ఈ నేపథ్యంలో మరి అట్నుంచి కానీ లేదా ఇటు నుంచి కానీ అంటే ఎంతమంది ఉండొచ్చు అక్కడ? ఒకవేళ ఎన్కౌంటర్ జరిగితే మరి ఎన్ని ఎంత సమయం అవ్వచ్చు లేదా ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంది?
దుర్గా, ఇప్పటికే డెబ్బై రెండు గంటలుగా కర్రెగుట్ట అడవులను కూడా పూర్తిగా జల్లెడబడుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. మావోయిస్టు స్థావరం స్థావరంగా చేస్తూ అడవులను స్థావరంగా చేసుకొని భద్రతా బలగా ఛత్తీస్గఢ్ తో పాటు ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, telangana, ఒరిస్సా సంబంధించిన కీలక నేతలు కూడా అక్కడ తలదాచుకున్నట్టు తెలుస్తుంది. సుమారు వెయ్యి మందికి పైగా లీడర్లు, క్యాడర్, మావోయిస్టు పార్టీ చెందిన కీలక నేతలతో పాటు కొన్ని దళాలు కూడా అక్కడ స్థావరంగా ఏర్పాటు చేసుకుని దీనికి నేపథ్యంలోనే అక్కడ వాళ్ళు ఏర్పాటు చేసుకున్నామని చెప్పడానికి ప్రత్యేకంగా స్పెసిఫిక్ రీజన్ కూడా ఉంది. ఇటీవల కాలంలో కర్రెగుట్ట అడవుల్లోకి ఆ ములుగు ప్రాంతం నుంచి కానీ ఛత్తీస్గఢ్ ప్రాంతం నుంచి కూడా ఎవరు గిరిజనులు వేట కోసం వేట పొలాల కోసం కానీ మా ఈ కర్రెగుట్ట అడవులకు రావద్దు, కర్రెగుట్ట అడవుల చుట్టూ మొత్తం బాంబులు అమర్చామంటూ మాత్రానికి మావోయిస్టు పార్టీకి సంబంధించిన ఆ కర్రెగుట్ట ఏరియా ప్రాంతానికి సంబంధించిన శాంతి కూడా ఒక లేఖ కూడా విడుదల చేయడం, దాంతో పాటు కలకలం సృష్టించి దాంతో పాటుగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంతో పాటు కేంద్ర బలగాలు కూడా అలర్ట్ అయ్యి అలర్ట్ అయిన తర్వాత సుమారు పది పదిహేను రోజుల తర్వాత కర్రెగుట్ట అడవులు మాత్రానికి చుట్టుముట్టిన పరిస్థితి కనబడుతుంది. సుమారు దాదాపు ఇప్పటికీ డెబ్బై రెండు గంటలుగా ఆ కర్రెగుట్ట అడవులను మాత్రానికి అనువను శోధిస్తున్న పరిస్థితి కనబడుతుంది. సుమారు ఆ మావోయిస్టు పార్టీకి సంబంధించిన కీలక నేతలు ఛత్తీస్గఢ్ కావచ్చు, ఇటు ఒరిస్సా రాష్ట్రాలు మరియు మహారాష్ట్ర సంబంధించిన, జార్ఖండ్ రాష్ట్రాలకు సంబంధించిన ఆ కీలక నేతలు సుమారు వెయ్యి మంది వరకు అక్కడ తలదాచుకున్నట్టు తెలుస్తుంది. మరోపక్క దీంట్లో కర్రెగుట్ట అడవుల్లో కూడా హిడ్మాకు సంబంధించిన స్పెషల్ దళం, స్పెషల్ ప్రొటెక్షన్ దళం కూడా దీంట్లో ఉన్నట్టు కూడా ఆ ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించిన ఆ స్పెషల్ ఫోర్స్ కూడా భావించి అక్కడ మొత్తానికి సుమారు మూడు వేల మంది బలగాలతో మాత్రానికి కర్రెగుట్ట అడవులను శోధిస్తున్నారు. Durga.
Right, thank you Rajinikanth.